Hi, hello, welcome to Zindagi media. Dharani special drive వీడియోకి స్వాగతం, సుస్వాగతం. ముందుగా ధరణిలో స్లాట్ బుక్ చేసుకోవాలనుకున్నా కానీ, సో ధరణిలో మనం ఏదన్నా అప్లికేషన్ పెట్టుకోవాలన్నా కానీ ప్రతి ఒక్క సిటిజన్కి అవకాశం dharani కల్పించింది తన ఓన్ లాగిన్ క్రియేట్ చేసుకోవడం కోసం. సో ఆ లాగిన్ ఎలా క్రియేట్ చేసుకోవాలనే దాన్ని నేను ఈరోజు మీకు తెలియపరుస్తున్నాను. సో మొదటగా slot booking for citizen click చేసిన తర్వాత క్లిక్ here to continue కొట్టాలి. కొట్టిన తర్వాత మనకు ఆల్రెడీ రిజిస్టర్డ్ అయి ఉంటే మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్ వస్తుంది. సో నేను ఇప్పుడు వచ్చేసి న్యూ యూజర్ని, అంటే మనం ఎవరైతే కొత్తగా ఇంతవరకు మన మొబైల్ నెంబర్ కానీ మనము కానీ రిజిస్టర్ కానిటువంటి వాళ్ళం ఉంటే, కొత్తగా మనము ధరణిలో ఉండి ఉంటే వాళ్ళు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ new user please sign in here అంటే కొత్త యూజర్ ఎవరైనా ఉంటే ఇక్కడ క్లిక్ చేయండి అని వచ్చింది. సో దీన్ని మనం ఫస్ట్ సైన్ అప్ బటన్ని క్లిక్ చేద్దాం. చేసిన తర్వాత మనకు ఫస్ట్గా నేమ్ అడుగుతుంది. వచ్చేసి మన జిందగీ మీడియా పేరే పెట్టేస్తున్నాను, జిందగీ. మీ పేరైతే మీ పేరు పెట్టుకోండి, నేను ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి మన మొబైల్ నెంబర్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్ ఎంట్రీ చేసిన తర్వాత ముందుగా గెట్ ఓటీపీ అని వస్తుంది. So OTP has been send your mobile number. ఏదైతే మన మొబైల్ నెంబర్ ఇచ్చినో దానికి ఫస్ట్ ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని మనం ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఇన్ కేస్ ఓటీపీ రాని పక్షంలో రీసెండ్ ఓటీపీ అని ఉంటుంది, రీసెండ్ ఓటీపీ కొట్టాలి. So you have already requested OTP for sign up, please try after some time అంటే మళ్ళీ మనకు ఒక 2 minutes వరకు మనం వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ రీసెండ్ కొట్టాలి, అప్పుడు మాత్రమే వస్తుంది. సో మనం రిక్వెస్ట్ ఓటీపీ కోసం 2 నిమిషాల వరకు వెయిట్ చేయొచ్చు. ఓటీపీ కొట్టిన తర్వాత ఇక్కడ క్యాప్చా కొట్టుకోవాలి, ఎంటర్ చేసుకోవాలి. So valid registration, so validate చేస్తున్నాం దీన్ని. సో రిజిస్టర్ కూడా చేస్తున్నాము, క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని మెసేజ్ వచ్చిన తర్వాత మనం ఓకే క్లిక్ చేయాలి. చేసిన తర్వాత మనకేమవుతుందంటే ఏదైతే యూజర్ మనం క్రియేట్ చేసినామో ఆ యూజర్ మనకి ఈ విధంగా వస్తుంది, యూజర్ క్రియేటెడ్ సక్సెస్ఫుల్లీ అంటే యూజర్ అనేది క్రియేషన్ అనేది సక్సెస్ఫుల్గా అయ్యింది. సో ఈ యూజర్స్ ఏదైతే అయ్యిందో ఆ పర్సన్కి ఏదైతే మనం మొబైల్ నెంబర్ ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్కి dharani నుంచి ఒక పాస్వర్డ్ వస్తుంది, dharani పాస్వర్డ్ వస్తుంది. అది వన్ టైం పాస్వర్డ్. ఆ పాస్వర్డ్ని మనం ఏం చేసుకోవచ్చు అంటే తర్వాత రీసెట్ చేసుకోవచ్చు. మొదటిగా వచ్చిన పాస్వర్డ్ని మనం ఎంట్రీ చేయాలి. ఏ విధంగా ఎంట్రీ చేయాలి అనేది ఇక్కడ చూపిస్తాను. సో సేమ్ మళ్ళీ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేసుకుంటాం, ఏదైతే రిజిస్టర్ చేసుకున్న మొబైల్ నెంబర్ ఉంటుందో.
మనం ఇంకొక మెసేజ్. సో గెట్ ఓటీపీ కొట్టిన తర్వాత గెట్ ఓటీపీ కొట్టేస్తే సక్సెస్ఫుల్లీ మళ్ళీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వెళ్తుంది. సో మనం ఇప్పుడు ఓటీపీ ఎంట్రీ చేద్దాం. ఓటీపీ ఎంట్రీ చేసినాక మళ్ళీ క్యాప్చా, సో వ్యాలిడేట్ చేస్తున్నాం ఓటీపీ. సో ఓటీపీ సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాత ఆ వన్ టైం పాస్వర్డ్ని మార్చేసి ఇప్పుడు మనకు నచ్చిన పాస్వర్డ్, మీకు ఏదైతే గుర్తుంటుందో, మీరు ఎప్పుడైనా ఎప్పుడు మర్చిపోని పాస్వర్డ్ని ఎంట్రీ చేయండి. పాస్వర్డ్ వచ్చేసి మినిమం 8 క్యారెక్టరిస్టిక్స్ ఉండాలి. అందులో అప్పర్ లెటర్స్ ఉండాలి, లోయర్ లెటర్స్ ఉండాలి, ఒక నెంబర్ ఉండాలి, ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి. అంటే ఎగ్జాంపుల్గా ఏంటంటే ఇప్పుడు మీ పాస్వర్డ్ వచ్చేసి PASS@123 అనే ఒక పాస్వర్డ్ పెడదాం అనుకుంటున్నారు. సో ఒక పాస్వర్డ్ ఇవ్వాలనుకుంటే అందులో P capital letters, మిగతా స్మాల్ లెటర్స్, ఒక సింబల్ అండ్ ఒక నెంబర్, అంటే small letter, capital letter plus number and symbols అనేవి కంపల్సరీగా ఉండాలి. ఆ విధంగా ఉండేటట్టుగా మీరు పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. సో మళ్ళీ కన్ఫర్మేషన్ అడుగుతుంది. మీరు ఏదైతే పాస్వర్డ్ కొడుతుర్రో ఆ పాస్వర్డ్ ఇది హిడెన్ అయిపోతుంది, ఎవరికి కనిపించదు. పాస్వర్డ్ అనేది మీకు మాత్రమే ఉంటుంది. సో మీరు కన్ఫర్మ్ చేయాలనుకుంటే అదే పాస్వర్డ్ని, సో రెండు కరెక్ట్, నేను అదే పాస్వర్డ్ పెట్టాలనుకుంటున్నా అంటే సేమ్ మళ్ళీ దాన్ని ఓకే చేయండి. లేదు మీకు ఏమైనా వద్దు అనిపిస్తే మళ్ళీ న్యూ పాస్వర్డ్ని మళ్ళీ అప్పుడు మాత్రమే రీఎంట్రీ చేయండి. సో ఇప్పుడు కన్ఫర్మ్ చేసేయండి. సో కన్ఫర్మ్ చేసిన తర్వాత సో welcome to Zindagi. So మన పేరు ఏదైతే పెడతామో సో దాని పేరు వస్తుంది. ఇది లాగిన్ వచ్చేసి సిటిజన్స్ కాబట్టి సిటిజన్ లాగిన్ అని వచ్చింది చూడండి. ఇక్కడ వచ్చేసి సిటిజన్, ఈ లాగిన్ అనేది సిటిజన్ లాగిన్ అంటే సామాన్యులు ఎవరైనా సరే, పట్టదారులు కానీ ఎవరైనా సరే కానీ ఒక సిటిజన్ రిక్వెస్ట్ పెట్టుకునే వ్యక్తి కాబట్టి సిటిజన్ లాగిన్ అని వస్తుంది. సో దాని పక్కనే ఇక్కడ డాష్ బోర్డ్ అని వచ్చింది left side, and citizen dash board అని వచ్చింది. సో ఈ డాష్ బోర్డ్లో ఏ రిక్వెస్ట్లు పెట్టుకోవచ్చు. సో TM2 అంటే registration of sale and gift deed, sale చేయాలనుకున్న, గిఫ్ట్ డీడ్ చేయాలనుకున్న, అప్లికేషన్ ఫర్ మ్యుటేషన్, ఏమైనా ఇంతకు ముందుకు మీరు dharani కన్నా ముందే ఏమైనా డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసుకోవాలనుకున్నా, రిజిస్టర్ చేసుకున్న మ్యుటేషన్ చేసుకోవాలన్నా ఇలాంటి మొత్తం వస్తుంది. ఇక్కడ అప్లికేషన్స్, సో మీరు ఏదైనా అప్లికేషన్ పెడితే ఇక్కడ application number, application type and application sub type and date of application ఏ రోజు పెట్టిర్రు, దాని స్టేటస్ అది ఏమైంది, దాని యొక్క ప్రజెంట్ స్టేటస్ ఏముంది, యాక్షన్ ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు అక్కడ ఆఫీస్లో అనేది కూడా మనకి డాష్ బోర్డ్లో కనిపిస్తుంది. సో మనకి డాష్ బోర్డ్ అనేది ఎవరైతే లాగిన్ క్రియేట్ చేసుకొని లాగిన్ అవుతారో వాళ్ళకు ఈ డాష్ బోర్డు కనిపిస్తుంది. ఇందులో మొత్తం 33 మాడ్యూల్స్ మనము ఏ విధంగా పెట్టుకోవాలనే దానికి మనం ఒక అప్లికేషన్ రిక్వెస్ట్ చేసుకోవడం కోసం ఈ 33 మాడ్యూల్స్కు కంపల్సరీగా సిటిజన్ లాగిన్ అనేది కావాల్సి వస్తుంది. Thank you. ధరణికి సంబంధించిన మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసము జిందగీ మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. dharani గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్రింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మేము దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. Thank you. Thank you.